నందమూరి బాలకృష్ణ చిన్న కూతురు నందమూరి తేజస్విని మొదటి యాడ్లోనే అదరగొట్టారు. ఈ యాడ్లో తేజస్విని లుక్, స్మైల్, ఎక్స్ప్రెషన్ చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. నందమూరి తారక రామారావు మనవరాలిగా, బాలకృష్ణ కుమార్తెగా నటన ఆమె రక్తంలోనే ఉందంటున్నారు. అందుకే మొదటిసారి కెమెరా ఫేస్ చేసినా ఏమాత్రం బెరుకు లేకుండా చాలా క్యూట్గా, గ్లామర్గా యాడ్ను క్యారీ చేశారు. సిద్ధార్థ ఫైన్ జ్యువెలరీకి తేజస్విని బ్రాండ్ అంబాసిడర్గా ఎంపికయ్యారు. ఇక దానికి సంబంధించిన యాడ్లో కూడా తేజస్విని నటించారు. ఈ యాడ్ చూస్తే తేజస్విని మొదటిసారి కెమెరా ముందుకు వెళ్ళిందని అనుకోరు. తేజస్వినిని చూస్తే హీరోయిన్లు ఏమాత్రం సరిపోరు, అంత అందంగా కనిపించారు. ముఖంలో భావాలు అద్భుతంగా పలికారు. ప్రస్తుతం ఈ యాడ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నందమూరి అభిమానులు ఎంతో సంబరపడుతున్నారు. నందమూరి తారక రామారావు నటవారసుడిగా బాలకృష్ణ సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చి 50 ఏళ్లయింది. ఇప్పుడు అందరూ బాలకృష్ణ వారసుడిగా mokshagnaను త్వరలో హీరోగా తెరంగేట్రం చేస్తారని చెప్పారు. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో mokshagna హీరోగా సినిమా చేస్తున్నాడని ప్రకటించారు. కానీ ఎందుకో ఆ సినిమా పట్టాలెక్కలేదు. దాంతో బాలకృష్ణ అభిమానులంతా డీలా పడిపోయారు. mokshagna entry ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని యాడ్లో నటించి అందరినీ సర్ప్రైజ్ చేశారు. ఇంతకాలం తండ్రి సినిమాలో ప్రొడక్షన్ పనుల్లో మాత్రమే పాల్గొన్న తేజస్విని ఇప్పుడు జ్యువెలరీ యాడ్లో నటించి అందరినీ ఆకట్టుకున్నారు. ప్రస్తుతం అఖండ 2 సినిమాకు సహ నిర్మాతగా వ్యవహరిస్తున్న తేజస్విని బాలయ్య టాక్ షో అన్స్టాపబుల్లోనూ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పుడు నందమూరి వారసత్వంలో తేజస్విని కెమెరా ముందుకు రావడంతో అభిమానుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. ఇది చూసిన నందమూరి అభిమానులు తేజస్విని సిల్వర్ స్క్రీన్ మీదకు వస్తే బాగుంటుందని భావిస్తున్నారు. మరి తేజస్విని నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి.